హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ తాటి రొట్టి. ఈ తాటి రొట్టిని కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ తాటి రొట్టిని నేను చూపించినట్టుగా కనుక చేశారంటే 10 రోజులైనా కూడా అస్సలు ఏం పాడవదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాటి రొట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా స్వీట్గా ఉంటుంది, చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఈ తాటి రొట్టెని మనం ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా 2 తాటి పళ్ళుని తీసుకోవాలండి. పైనున్న డొప్పను తీసేసి చుట్టూ ఉన్న పీలంతా కూడా తీసేసుకోవాలి. బాగా ముగ్గిన తాటిపళ్ళు అయితే ఈ తాటి రొట్టెకి చాలా బాగుంటుందన్నమాట. తాటిపళ్ళు ఇలా రెడ్ కలర్లో ఉంటే చాలా స్వీట్గా ఉంటాయండి. తాటి రొట్టె వేసుకోవడానికి తాటిపళ్ళు ఎప్పుడు ఫ్రెష్గా ముగ్గినవి అయితేనే బాగుంటాయి. ముగ్గిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంటే స్మెల్ వస్తాయండి, టేస్ట్ అయితే పాడైపోతుంది అనమాట. అందులోంచి పురుగులు కూడా వస్తాయి. చూసి తీసుకోవాలండి తాటికాయలనైతే. ఇలా మొత్తం అన్నీ కూడా పీల్ తీసేసుకున్న తర్వాత టెంకలు అయితే నాకు పెద్ద తాటికాయలో 3 టెంకలు ఉంటాయండి. చిన్న కాయలో ఒక టెంకే ఉంది. మొత్తం 4 టెంకల్ని నేను కొంచెం వాటర్ తడి చేసుకుంటూ మనం ఇవన్నీ కూడా ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ తడి చేసుకోవటం వల్ల బాగా మెత్తబడి తాటికాయల్లో గుజ్జంతా కూడా చక్కగా వస్తుందండి. ఈ టెంకలన్నిటినీ కూడా ఇలా చేసుకుంటే మనకి గుజ్జు అనేది మెత్తబడి చక్కగా వస్తుంది. ఆషాఢ మాసం స్పెషల్ అంటే మునగాకు పప్పు, తాటి రొట్టి, గోరింటాకు ఈ 3 కంపల్సరీ పాటిస్తారండి ఆషాఢ మాసంలో. మనకి క్యారెట్ తురుముకునే గ్రేటర్ ఉంటుంది కదండి, దానితో ఇలా తీసుకుంటే మనకి పేసం అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల మనకి పీచ్ అనేది పైనే ఉండిపోతుందండి, గుజ్జంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసుకోవచ్చు, గిన్నెతో అయినా తీసుకోవచ్చు. ఈ తాటి పేసాన్ని ఎలాగైనా తీసేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే తీసుకుంటారనమాట. ఈ పీచ్ అంతా కూడా తీసేసుకుని మళ్ళీ ఇదే విధంగా ఈ అన్ని టెంకల్ని కూడా ఇలాగే తీసుకుంటే మనకి పేసం అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. మినప్పిండి ఎలా అయితే ఉంటుందో తాటిపేసం కూడా అలానే ఉంటుందండి. కాకపోతే ఇది స్వీట్గా ఉంటుందన్నమాట. ఈ పేసం అంతా తీసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని ఒక గిన్నె నిండా తీసుకోవాలండి. అంటే కొలత ప్రకారం అయితే ఒక గిన్నెడు తాటిపేసం తీసుకుంటే అదే గిన్నెతో నేను బియ్యపు రవ్వ తీసుకుంటున్నానండి. ఈ బియ్యపు రవ్వని రేషన్ బియ్యాన్ని కడిగి మనం ఉప్మా చేసుకోవడానికి ఆడించుకుంటాం కదండి రవ్వని, ఆ రవ్వ తీసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ బాగా లావుగా ఉన్న రవ్వ కాకుండా కొంచెం సన్నగా ఉన్న రవ్వ తీసుకుంటే ఈ రొట్టె చక్కగా వస్తుంది. ఈ బియ్యపు రవ్వని ఈ తాటిపేసంలో వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే రవ్వ ఎక్కువ అవ్వచ్చు, అదే తక్కువైనా పర్వాలేదండి, కావాలంటే వేసి కలుపుకోవచ్చు. అందుకని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే ఈ రవ్వ అంతా కూడా కలుపుకోవాలి. కొంతమంది అయితే రవ్వను ముందే తడిపి పెట్టుకుంటారండి, అలా చేసినా పర్వాలేదు, ఇలా చేసుకున్నా పర్వాలేదండి. తాటి రొట్టి పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా కలుపుకున్న ఈ తాటి పేసాన్ని ఒక అరగంట సేపు నానపెట్టుకోవాలి. ఈ పేసంలో మనకి రవ్వ నానాలండి, నానితేనే మనకి రొట్టె అనేది చక్కగా వస్తుందన్నమాట. నేను ఇప్పుడు బెల్లాన్ని 300 గ్రామ్స్ తీసుకున్నానండి, అంటే పావు కేజీ ఉంటుందన్నమాట. ఈ బెల్లాన్ని చితక్కొట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరి చెక్కని, పెద్ద చెక్క అయితే ఒకటి, చిన్నగా ఉండే కొబ్బరి చెక్కలు అయితే రెండు తురుముకోవాలి. ఈ తురుముకున్న ఈ కొబ్బరిని బెల్లాన్ని కలిపి ఒక ప్యాన్లో వేసుకొని మనం కొంచెం కొబ్బరి నౌజులా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా తాటి రొట్టె అనేది స్మెల్ రాదు, పాడవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కాకుండా కొబ్బరి బెల్లాన్ని కూడా తాటిపేసంలో కలిపేసుకుని కూడా చేసేసుకోవచ్చండి. అలా చేసుకున్నా పర్వాలేదు, ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి బెల్లం కూడా చక్కగా ఉడికితే దగ్గర పడుతుందండి. ఇలా కొంచెం దగ్గరికి పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిపోతే మనకి కొబ్బరి నౌజంతా కూడా పేసంలో కలుపుకోవటానికి బాగుంటుందండి. వేడిగా ఉన్నప్పుడైతే అసలు కలుపుకోవద్దు. చూడండి, ఒక అరగంట తర్వాత రవ్వ నానిపోయింది. ఒక అరగంటకి కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్న ఏం ప్రాబ్లం లేదండి. రవ్వ నానితేనే బాగుంటుంది తాటి రొట్టె అనేది. రవ్వ చూడండి నానిపోయిందనమాట. మనం బియ్యపు రవ్వ నానిన తర్వాతే బెల్లాన్ని కలుపుకోవాలండి, లేకపోతే అది ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఈ రవ్వ నానిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకుని కొబ్బరి నౌజుని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుంటే స్వీట్ అనేది సరిపోతుందండి. అంతగా మనకి స్వీట్ సరిపోకపోతే కనుక ఇప్పుడు స్వీట్ చూసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుందన్నమాట. చూడండి, కొంచెం తీసి మనం స్వీట్ చూసుకుంటే మనకు స్వీట్ సరిపోయిందో లేదో తెలుస్తుందన్నమాట. సరిపోకపోతే కనుక ఇందులోకి మనం కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ముక్కలు కాకుండా తరిగిన మెత్తగా ఉండే బెల్లాన్ని వేసి కలుపుకోండి. అలా అయితే మనకి కలిసిపోతుందండి. ముక్కలు అయితే కరగకుండా అలాగే ఉండిపోతాయి ముక్కలు అనేవి. ఇలా బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు బాగా దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పేసాన్ని మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ రొట్టె పిండి అంతా కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ పిండి వేసుకునేటప్పుడు మనం మంటని తగ్గించి పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మొత్తం పిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి రొట్టిని. మనకి ఆయిల్ కొంచెం చేతికి తడి చేసుకుని ఆయిల్తో స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా నీట్గా వచ్చేస్తుందండి తాటి రొట్టి. అప్పుడు దానిపైన మూత పెట్టేసుకుని 30 నుంచి 45 నిమిషాల వరకు పడుతుందండి ఈ తాటి రొట్టి ఉడకడానికి. అలా ఉడికితే మనకి చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. మూత తీసి చేతితో ప్రెస్ చేయాలి. చేతికి అస్సలు అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. చూసారు కదండి, సైడ్ ఉన్న అంచులు కూడా వదిలేసిందండి తాటి రొట్టె. ఇలా ఉడికితే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ రొట్టెని తిరిగేసి మనం కాల్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే కొంచెం చల్లారుతుందండి. చల్లారిన తర్వాత గరిటతో చుట్టూ ఒకసారి కదపాలి. ఇలా కదిపితే మనకి తాటి రొట్టు చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. అదే తాటి రొట్టు వేడిగా ఉన్నప్పుడు కనుక మనం గరిటతో కదిపామంటే అది పొడుం పొడుం కింద ముక్క ముక్కల కింద అయిపోతుందండి. చల్లారిన తర్వాత చాకుతో పీసెస్ కింద కట్ చేసుకుంటే మనకి ముక్కలు కరెక్ట్గా నీట్గా వస్తాయి. తాటి రొట్టె తినేటప్పుడు కొంచెం చల్లారిన తర్వాతే తినాలండి. వేడిగా ఉన్నప్పుడు తింటే వికారంగా అనిపిస్తుంది కదండి. తాటి రొట్టె అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, చక్కగా ఉడికింది, చాలా టేస్టీగా చాలా స్వీట్గా ఉందండి. మీకు స్వీట్ ఎంత కావాలో చూసి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను చెప్పినట్టుగా 300 గ్రామ్స్ అయితే చక్కగా సరిపోతుందన్నమాట. చూసారు కదండి, ఆషాఢ మాసం స్పెషల్ తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ తాటి రొట్టెని తినడం ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.